హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే రెసిపీ వచ్చేసి ఒక simple and tasty snack recipe అండి. అదేంటంటే గోబీ పకోడీ అండి. మామూలుగా మనం గోబీతో కూడా చాలా రకాల రెసిపీస్ని చేస్తూ ఉంటాం. ఈరోజైతే నేను సింపుల్గా టేస్టీగా గోబీతో, అదే అండి క్యాలీఫ్లవర్తో పకోడీ చేశానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా క్రిస్పీగా ఉన్నాయి కదా అండి. ఈవినింగ్ టీ టైం స్నాక్గా చాలా బాగుంటాయి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ సోంపు, అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని చూడండి ఈ విధంగా కొద్దిగా కచ్చా పచ్చగా ఉండేటట్టు మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక మీడియం సైజ్ క్యాలీఫ్లవర్ అండి, దాన్ని నీట్గా ఈ విధంగా ఒలిచేసేసుకొని కొద్దిగా వేడి నీళ్ళలో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కొద్దిగా క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. ఆ క్యాలీఫ్లవర్ని ఒక బౌల్లోకి తీసేసుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని వేసేసుకొని ఒక నాలుగు పచ్చిమిరపకాయలని ఇలా నిలువుగా కట్ చేసి వేసేసుకొని కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం పొడి వేసేసుకోవాలండి. అలాగే ఇది వచ్చేసి ఒక teaspoon sixty five garam masala powder అండి, సూపర్ మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది, అది కూడా వేసేసుకోవాలి. అదే అండి ఈ పకోడీకి టేస్ట్ అన్నమాట. తర్వాత ఒక మీడియం సైజ్ కప్పు శనగపిండి, అరకప్పు బియ్యం పిండి, అరకప్పు కార్న్ఫ్లోర్ వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. మామూలుగా ఈ గోబీ పకోడీని కూడా చాలా డిఫరెంట్ స్టైల్లో చేసేసుకోవచ్చండి. ఈరోజైతే నేను ఇలా చేశాను, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసిన తర్వాత కొద్దిగా నీళ్లు వేసేసుకొని చూడండి ఈ విధంగా కలిపేసేసుకోవాలండి. మామూలుగా మనం పకోడీ పిండిని ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి, ఎక్కువ నీళ్లు వేయకూడదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని నూనె పెట్టేశానండి. చూడండి ఇప్పుడు నూనె వేడెక్కింది. ఫ్లేమ్ని తగ్గించుకొని ఇవి ఒక్కొక్కటి తీసి వేసేసుకోవాలి. ఈ పకోడీలో నేను ముందుగా మిక్సీ పట్టాను కదా అండి, ధనియాలు, సోంపు, జీలకర్ర, అలాగే ఆ సిక్స్టీ ఫైవ్ గరం మసాలా పౌడర్ వేసాను కదా, ఆ రెండింటితో ఈ ఈ గోబీ పకోడీ డిఫరెంట్గా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టకుండా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ చూడండి ఈ విధంగా కలుపుకుంటూ మనం క్రిస్పీగా వచ్చేటట్టు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా కలర్ అనేది వచ్చేస్తుందండి, మాడిపోయినట్టుంటే టేస్ట్ బాగుండదు. చూడండి ఇప్పుడు ఇదైతే కూడా పర్ఫెక్ట్గా చూడండి ఎంత క్రిస్పీగా ఫ్రై అయిపోయిందో కదా అండి. ఆ పచ్చిమిర్చితో అలాగే మనం కరివేపాకు వేసాం కదా అండి, ఆ ముందుగా వేసిన పౌడర్తో ఈ పకోడీ అనేది కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. మామూలుగా మనం గోబీతో ఈ విధంగా మనం ఈవినింగ్ స్నాక్గా ఇలా మనం గోబీ సిక్స్టీ ఫైవ్ లేదు గోబీ పకోడీ చేస్తూ ఉంటాం కదా అండి. మీరు ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా కరెక్ట్గా ఫ్రై అయిపోయింది. చూడండి, కరకరలాడుతూ చాలా బాగుందండి. ఇప్పుడు ఒక స్ట్రైనర్లో వేసేసుకొని ఒక టిష్యూ వేసేసుకొని ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. అంతే అండి. ఆ మిగిలిన గోబీనంతా కూడా ఈ విధంగా నేను పకోడీ చేసేసాను. చూడండి ఎంత కలర్ఫుల్గా కరకరలాడుతూ ఎంత బాగుందో కదా అండి. కాబట్టి తప్పకుండా మీరు ఈ స్టైల్లో ఈసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈవినింగ్ టీ టైం స్నాక్గా తినచ్చు. లేదు మనం పప్పు సాంబార్ రసం అలా చేసుకున్నప్పుడు పప్పు చారులోకి ఈ విధంగా కాలీఫ్లవర్తో పకోడీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.